రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియను పారదర్శకంగా, వేగవంతంగా నిర్వహిస్తూ ఉన్నామని, రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూస్తున్నామని రాష్ట్ర పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. మంగళవారం నాటికి ముప్పై రెండు వేల ఏడు వందల తొంభై మూడు మంది రైతుల నుండి రెండు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించి వారి ఖాతాల్లో ఐదు వందల అరవై పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లను జమ చేశామని తెలిపారు. గతంలో ఏడాదితో పోలిస్తే ఇది ముప్పై శాతం అధికమని ఆయన వెల్లడించారు. విజయవాడ రూరల్ కానూరులోని సివిల్ సప్లైస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ధాన్య కొనుగోళ్ల పురోగతిని వివరించారు. రైతులు తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెడుతూ నిజాయితీగా కొనుగోలు జరుపుతున్నామన్నారు. క్షేత్రస్థాయిలో దాదాపు పదహారు వేల మంది సిబ్బంది ఈ ప్రక్రియలో నిమగ్నమై ఉన్నారని, జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు నిరంతరం పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. గతేడాది ఇదే సమయానికి ఒక లక్ష ఎనభై ఒక వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే కొనుగోలు జరిగిందని, ఈసారి ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం వల్లే కొనుగోళ్లు పెరిగాయని అన్నారు. ధాన్యం అమ్మిన వారిలో చిన్న సన్నకారు రైతులతో పాటుగా ఆరు వేల ఆరు వందల మంది కౌలు రైతులు కూడా ఉన్నారని వివరించారు.
మూడు ప్లాట్ఫామ్స్ ఈ డేటాబేస్ వలన కొన్ని ప్రాంతాల్లో ఎన్ఐసి దగ్గర ఉన్న డేటాబేస్, అదేవిధంగా మన ప్రభుత్వం దగ్గర ఉన్న వ్యవసాయ శాఖ దగ్గర ఉన్న ఈ క్రాపు నమోదు చేసుకోవడంలో కొంచెం ఇనిషియల్గా జాప్యం జరిగింది. దానివలన రైతులు అందించిన ఆధార్ నంబర్ కూడా కరెక్ట్గా మాతో కంపారిజన్ కరెక్ట్గా జరగలేదు. ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పిన లెక్కలో పై ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మేమైతే ఇరవై నాలుగు గంటల్లో అందించగలిగామో అందులో ఒక ఆరు కోట్ల రూపాయలు మాత్రం ఆధార్ కార్డు సరిగా లేకపోవడం వలన జాప్యం జరిగింది రైతాంగానికి. సో ఆ విధంగా మేము ప్రతిదీ ప్రతి ట్రాన్సాక్షన్ లోతుగా మేము అవగాహన తెచ్చుకుంటున్నాం. మీరు అన్న మాట ఇనిషియల్గా ఉండింది కొంతవరకు ఇబ్బంది, దాన్ని రెక్టిఫై చేసాం. ఎక్కడ కూడా ఇప్పుడు పొరపాటు లేకుండా ముందుకు తీసుకెళ్తున్నాం.
సార్, తేమ మెజర్మెంట్ మిషన్ అందుబాటు ధరలోనే ఉంటుందా సార్ అందరికి?
యా,
ఆర్ద్ర మెజర్మెంట్ మిషన్.
అది రైతు కొనాల్సిన సందర్భం కాదు కదా. రైస్ మిల్లర్లు అందరూ ఆల్రెడీ కొన్నారు. రైతు సహాయ కేంద్రాల్లో ప్రభుత్వం మేము అందించాం ఆల్రెడీ, అందులో ఏం పొరపాటు ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఏర్పాటు చేసాం, క్లస్టర్స్లో ఏర్పాటు చేసాం, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో కూడా ఏర్పాటు చేసాం. ఎక్కడ అందులో ఇబ్బంది లేదు, ఎక్కడ ఇబ్బంది లేదు.
ఎంఎస్పి ఎంత ఉందండి?
Two three eight nine grade A variety, two three six nine common variety క్వింటాల్కి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది.
సార్, రేషన్ కార్డ్ మ్యాపింగ్ లో సార్ సింగిల్ పర్సన్ ఉంటే ఇవ్వరు అనేది ఒకటి ఉంది కదా సార్, ఇప్పుడు అది రన్ అవుతుంది, అది చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాం.
ఇవ్వరు అమ్మా. అది రై రైస్ కార్డు విషయంలో గత ప్రభుత్వం చేసిన హౌస్ హోల్డ్ సర్వే ప్రకారంగా ఆ రోజున్న డేటా బేస్ చేసుకుని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడం జరిగింది. సో అది మార్పు చేయాలంటే మరొకసారి సర్వే జరగాలి.
అందుకనే ప్రభుత్వం నుంచి ఆ వెసులుబాటు మనకి దొరకలేదు. చాలామంది ఇతర ప్రాంతాలు నివసిస్తున్న వాళ్ళకి అడ్రస్ చేంజ్, అదేవిధంగా నూతనంగా పెళ్లి చేసుకున్న దంపతులకి మేము కొత్త కార్డులు, ఈ అవకాశాలన్నీ కల్పించాం. ప్రత్యేకంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో దాదాపు ఇప్పుడు వరకు మేము స్ప్లిట్ కార్డ్స్ అంటున్నారు కదా మీరు, మేము లక్ష అరవై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు మందికి మేము స్ప్లిట్ కార్డ్స్ ఇచ్చాం.
ఈ డిసెంబర్లో ఇప్పుడు ఇస్తున్నాం. ఈ డిసెంబర్ ఇప్పుడు డిసెంబర్లో ఇస్తున్నాం సార్.
ఒక్క డిసెంబర్లోనే మీకు యాజ్ ఆఫ్ now టోటల్గా మీకు ఇవ్వబోయేది మూడు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు కొత్త రైస్ కార్డ్స్. సో అది ఇది కలుపుకుంటే మీకు దాదాపు ఐదు లక్షల కొత్త కార్డ్స్ మనం డిసెంబర్ మాసంలో అందించబోతున్నాం. ఈ సర్వీసెస్ నిరంతరంగా జరిగే ప్రక్రియ. నేను గతంలో మీతో అన్నట్టు కూడా అది వాట్సాప్ ద్వారా ఎవరైనా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకున్న వాళ్ళందరికీ ఇబ్బంది లేదు. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళకి కొన్ని పేరు పొరపాట్లు కానివ్వండి, లేదా అడ్రస్ చేంజ్లు కానీ ఆ ఇష్యూస్ ఉన్నాయి. ఓవరాల్గా ఈ డిసెంబర్ మాసంలో మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం. నవంబర్ థర్టీ ఫస్ట్ కల్లా ఏవైతే కార్డ్స్ డెలివర్ కాలేదో వాటిని రిటర్న్ తీసేసుకోమని చెప్పాం. అది anywhere between six to seven percent వస్తుందని మాకు ఉన్న అంచనా. కొత్తగా మేము ఇవ్వబోయే కార్డులు ఇందాక నేను చెప్పినట్టు ఐదు లక్షల రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు కొత్త రైస్ కార్డ్స్ ఇప్పుడు మేము డిసెంబర్ మాసంలో అందరికీ అందిస్తాం.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.